నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి వినాయక చవితి వేడుకలను ఘనంగా మరియు శాస్త్రోక్తంగా జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా మరియు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ యుగంధర్ బాబు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు సిబ్బందికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. నిత్యము శాంతి భద్రతల పరిరక్షణలో హడావుడిగా ఉండే పోలీస్ జీవితంలో వినాయక చవితి సందర్భంగా ఈ విధంగా సిబ్బందితో కలిసి ఆ విఘ్నేశ్వరునికి పూజలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని, జిల్లా పోలీస్ కార్యాలయంలో పండుగ వాతావరణం నెలకొందని ఎస్పీ గారు అన్నారు. ఈ సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసిన పోలీస్ సిబ్బందిని ఆయన అభినందించారు. విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుడి కరుణ కటాక్షాలు జిల్లా పోలీస్ సిబ్బంది మరియు జిల్లా ప్రజలపై ఉండాలని, ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా జీవితాన్ని గడిపేలా ఆ గణనాథుడు దీవించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గారితో పాటు additional S P admin N Yugandhar Babu, special branch D S P Srinivasa Reddy గారు, ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీస్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
రాజు.
ఓం ఆగమార్థం దేవనానాం గమనానస్యాం కుర్వరాయ సర్వవిఘ్నోపశాంతయే పూర్వోక్తేవంగన విశేషణ ఇష్ట. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం పరిశించాం తమ సంతో స్వాహ. బ్రహ్మణస్సు దానశుభం విశ్వేశానం శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాగ్రాపయాం సాధ్యమన్నాయోతం మయా త్రైలోక్యంగ్రాపः భక్త్యాదిపం రేష్యాం దేవాం చూపిస్తుంది. ధూపమాగ్రాపయామి. అరటిపండు భావనాం సౌజన్య క్షేమస్థైర్యం ముందు క్షేమస్థైర్యధైర్యాయురాజ్యర్థం శ్రీ మహాగణాధిపతి షోడశోపచార పూజాంచ కరిష్యే.
సౌజన్య.
విశ్వావతే ప్రసువతి ఫల్ని ఫలాశ్వాతరి విరుధపారిష్ణవః కుంకుమాపద్రవ్యాన్ని పుష్పాన్ని సమర్పయామి. సత్యం యో రామహే గాతుం విఘ్నాయ గాతుం విఘ్నవతే దైవీజం చిన్నోపదేశం చతుష్పదే మహాగణాధిపతి.
ప్రదక్షిణ. యాని కాని చ పాపాని నిర్మాణాని చ అంతాను వినశ్యంతి. ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మాహం తస్మాత్ గాన్ భావేన రక్ష రక్ష గణాధిప. కలశం దగ్గర. జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి. మహానైవేద్యం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మదవ్యో సానీతి ఏకదా బ్రహ్మనుపహరతి ఏకదయజమాన ఆయుష్యేజో దదాతి వేదామేతం పురుష మహాంతం. ఆదిత్యవర్ణం నమస్వార్ సర్వాన్ రూపాన్ విచిత్య ధీరః నామానుసన్నిదాస్య దాతాపురసాయందాయహార. శ్రీ మహాగణాధిపతే నమః. దివ్యానంద కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. హారతి.
అందరికీ నమస్కారం. నంద్యాల ప్రజలకి పోలీస్ సైడ్ నుంచి, నంద్యాల డిస్ట్రిక్ట్ పోలీస్ సైడ్ నుంచి హ్యాపీ గణేష్ చతుర్థి. మీ అన్ని ప్రాపర్గా ప్రికాషన్స్ తీసుకొని, ఆ నిమజ్జనం టైంలో, ప్రొసెషన్ టైంలో అన్నీ తీసుకొని మన పోలీస్కి సహకరించండి. మీ అందరికీ, కుటుంబానికి happy Ganesh Vinayaka Chaturthi.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.